నమస్కారం ప్రజలారా. మన జగనన్న 2025లో నేను ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గానికి వచ్చి మన కార్యకర్తలందరినీ పరామర్శిస్తాను అని చెప్పి కూడా ఒక సంవత్సరం అయిపోయింది ఆ మాట చెప్పి. జనాల్లోకి వచ్చాను, ప్రజా సమస్యలు తెలుసుకుంటాను, కూటమి ప్రభుత్వం ఏ విధంగా పనితీరు ఉండదనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి తెలియజేసేటువంటి బాధ్యత నా మీద ఉన్నది, నేను ఖచ్చితంగా రావటం జరుగుతుంది అన్నాడు. మరి సంవత్సరం అయిపోయింది. సంవత్సరం రోజుల్లో ఒక 4 సార్లు తాడేపల్లి ప్యాలెస్కు, ఒక 3-4 సార్లు పులివెందులకు వచ్చినాడు. సరే ఆ వచ్చినాడు, మళ్ళీ ఒక తాడేపత్రికి వచ్చినాడు. ఆడ హెలికాప్టర్ స్టార్ట్ కాకేమో మళ్ళీ తాడు పెట్టి లాగి మళ్ళీ పోయినాడు. సరే, ఈ సంవత్సర కాలంలో మన జగనన్న చేసినటువంటి మంచి ఏంది? మన జగనన్న ప్రతిపక్షంలో ఉండి ప్రతిపక్ష హోదా లేకుండా రోడ్ల బడిగా తిరుగుతా పులివెందుల శాసనసభ్యుడిగానే పరిమితమైనటువంటి మన జగనన్న ఈ సంవత్సర కాలంలో చేసింది ఏందిరా అంటే, ఎక్కడ శవాలు కనపడితే అక్కడికి పోయి శవరాజకీయాలు చేయటం, ఆ శవరాజకీయాలకు ఇంకా ఏదో ఒకటి దాన్ని ఏదో ఒకటి తగిలియటం. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు మళ్ళీ ఇంకేం చెప్తాడంటే, 2026లో నేను ప్రతి నియోజకవర్గానికి కాదు కదా, నియోజకవర్గం అయిపోయింది, ప్రతి మండలానికి వచ్చాను బస్సు వేసుకొని అంటాడక. వస్తాడు, చూస్తా ఉండండి, ఖచ్చితంగా చెప్పబోతాడంగా. నేను ప్రతి మండలానికి వచ్చి మండల సమస్యలు ఏమున్నాయి, మండల స్థాయి నుంచి నేను సమస్యల్ని పొడిసి లేపి చూపించాను రాష్ట్రంలో ఉండేటువంటి ఈ ప్రభుత్వానికి, ఇటువంటి పాలన మీరు అందించినారని చెప్పి అంటాడు. సో జగనన్నకు నేను ఈ వీడియో ద్వారా నేను ఏమి తెలియజేద్దాం అనుకుంటున్నానంటే, జగనన్న నువ్వు ప్రశాంతంగా, ఇది ప్రశాంతంగా యలహంక ప్యాలెస్లో నోట్ల కట్ల మీద పడుకొని ఉంటే నిన్ను నేను ప్రధానమంత్రిని చేసేటువంటి బాధ్యత నాది. ఎక్కడైనా సరే మనం అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా మనం ప్రజా సమస్యల్ని మనం ఏ రోజైనా సరే పట్టించుకున్నామా? పట్టించుకోకపోగా మనల్ని కలసాలని చెప్పి ఎవడైనా కార్యకర్త వచ్చితే వాడిని ఏ విధంగా మనం దగ్గరికి తీయగలిగినాం? అదేవిధంగా మంత్రులకు ఏ విధంగా మనం సమయం ఇవ్వగలిగినాం? మనం ఏ విధంగా రాష్ట్రంలో పాలన సాగించినాం? ఏ విధంగా రాష్ట్రానికి ఆదాయం తెచ్చినాం? ఏ విధంగా రాష్ట్రాన్ని దివాలా తీసినాం అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా చూసినారు. మేము ఈసారి అధికారంలోకి వస్తే మేము అది చేస్తాం, మేము ఇది చేస్తాం, 2026లో నేను ఖచ్చితంగా బస్సు యాత్ర చేస్తా, ప్రతి అక్క చెల్లెమ్మకు చెప్తా ఉన్నా, ప్రతి అన్నకు చెప్తా ఉన్నా, తమ్ముడికి చెప్తా ఉన్నా, తాతకు చెప్తున్నా, అవ్వకు చెప్తున్నా అని ఇంకేదలబడిగా రాబోతాడు అని అనుకుంటారేమో. రాడు. ఎందుకు రాడంటే మనం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నా కొన్ని గ్రహాలు మనకు అనుకూలించడం లేడా. కొన్ని గ్రహాలు, ఒక గ్రహణం గట్టిగా పట్టున్నది. ఆ గ్రహణం ఎవరు అనేది మీకు తెలుసు. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో తెలియజేయండి. సరే, ఇకపోతే రాష్ట్ర ప్రజలారా, మన జగనన్న నేనైతే ప్రధానమంత్రిని చేద్దాం అనుకుంటా ఉండా. ఇదో అదో కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచినాము, సంవత్సరం అయిపోయింది. అన్న చెప్తాడు కదా, కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచే అయిపోతూ ఉంటాయి రోజులు, మనమే అధికారంలోకి వచ్చాము. కళ్ళు మూసుకొని మనమే అధికారంలో ఉన్నామనుకుంటే పోతాంలా, ఈ బాధలన్నీ ఎందుకంగా? కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచి అయిపోతుంది. మనం ఖచ్చితంగా ఈసారి వచ్చాం, ఈసారి వస్తే రపరప నేను మామూలుగా ఉండదు, మనం ఎక్కడా తగ్గమంగా, ఇంచుతాం పొడుస్తాం, ఇవన్నీ మాటలొద్దు. మనల్ని చూసి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అందరూ మనం ఏ విధంగా మనం చేసినాం పాలన అనేది, మనం ఏ విధంగా ఇంట్లో ఉండేటువంటి సొంత చెల్లికి తల్లికి ఏ విధంగా న్యాయం చేసినాం, మనం ఎటువంటి పాలన రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అందియగలిగినాం, తద్వారా మనకు ఎంతవరకు మేలు జరిగింది ఏందనేది ఒక్కసారి మనం నిద్రపోతూ ఉన్నప్పుడన్నా ఆలోచన చేసుకుంటే జగనన్న మనకు ఒకరోజు జ్ఞానం ఉంటుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేనైతే అన్నను ప్రధానమంత్రిని చేసే వరకు నా ఈ పోరాటం ఎక్కడా కూడా ఆగదు. నా ఈ పోరాటంలో మీరందరూ కూడా సహకరించారనే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మన అన్నలాంటి వ్యక్తి మళ్ళీ మళ్ళీ దొరకడం మనకు అదృష్టం. ఇటువంటి వ్యక్తిని మనం ఒకసారి దేశ ప్రధాని కన్నా చేసినాం అనుకో, ఒకసారి ఊహించండి ఏ విధంగా ఉంటుంది అన్న ప్రధాని అయితే, అన్న ఆలోచన విధానం, అన్న ఇది ఏంటంటే రాష్ట్రాలతో పని అంటే ఇటు తెలంగాణ, ఇటు చెన్నై, ఇటు బెంగళూరు, మనం ఆంధ్ర రాష్ట్రం, ఇటు ఒరిస్సా, ఈ అంతా కూడా అదే కన్నా దేశానికి అయితే దేశ ప్రధాని అయితే అన్ని రాష్ట్రాల మనోడియే కదా. ఎక్కడ ఆదాయం ఉన్నది, ఎక్కడ మైనింగ్స్ ఉన్నాయి, ఎక్కడ మనం ఏ రాష్ట్రంలో ఏ ఏ వాటి మీద మనకు ఆదాయం వస్తుంది, ఎక్కడ ఇసుక ఉన్నది, ఎక్కడ ఇంకొకటి ఉన్నది, ఎక్కడ ప్రభుత్వానికి సంబంధించిన భూములు ఉన్నాయి, ఇట్లా రకరకాలైనటువంటి ఆలోచనలో ఇట్లా రాష్ట్ర దేశాన్ని పక్క దేశానికి అమ్ముతాడో లేదో అనే విషయాన్ని పక్కన పెడితే, సరే దేశానికి అమ్మితే ఏమన్నా అనుకుంటారో బాధపడతారు అనుకుంటే కన్నా ఆంధ్రాలో ఉండేటి బెంగళూరుకి, బెంగళూరులో ఉండేటి అటు మళ్ళీ కేరళకు, తెలంగాణలో ఉండేటి అటు మళ్ళీ మహారాష్ట్రకు, లేదంటే చెన్నైలో ఉండేటి ఇంకొక సాటకు, అట్లా ఏదైనా అమ్ముకొనైనా సరే మా నాన్న 10 రూపాయలు డబ్బులు సంపాదించుకుంటాడు. ఎందుకంటే ఏమీ లేనివాడు, డబ్బులు లేవు, దొంగ షెల్ కంపెనీలు పెట్టలా, 16 నెలలు సరే దేనికి జైల్లో ఉన్నాడు అనే విషయాన్ని పక్కన పెడితే, సరే నేను ఇవన్నీ చెప్తున్నాడు సీమరాజా అవుతుందే అనుకోవచ్చు మీరు. మీరేమనుకుంటున్నారు నాకు తెలుసు, ఖచ్చితంగా అవుతుంది. అయ్యేదానికే మనందరం కూడా కృషి చేద్దాం, అవ్వాలనే మనందరం కోరుకుందాం. ఖచ్చితంగా మన అన్నను ప్రధానమంత్రిని చేద్దాం. అన్న పాదయాత్ర చేయకపోయినా, బస్సు యాత్ర చేయకపోయినా, ఏమి యాత్రలో చేయకపోయినా, ముద్దులు పెట్టేటువంటి యాత్ర చేయకపోయినా ఖచ్చితంగా అన్న అయితే ఈసారి మళ్ళీ ప్రధానమంత్రి అవుతాడు. అయ్యేదాకా మనం ఇదే విధంగానే పోరాడుతూ ఉందామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా ఈ 2026వ సంవత్సరం, రాబోయే 2026వ సంవత్సరం కూడా అన్న ఏదో ఒక యాత్ర చేస్తాను అని చెప్పబోతాడు. సరే, ఆ యాత్ర 2025లో ఏ విధమైనటువంటి యాత్ర చేసినాడో 2026లో కూడా, రాబోయే 2026లో కూడా అదే విధంగానే యాత్ర ఉంటుంది తప్ప వేరే రకంగా వేరే యాత్రలు ఏవి చేయబోడని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.